Welcome to our channel Kids World. Please subscribe, like and share. ఈరోజు కథ వినండి. పికాక్ గర్వం, peacock pride. ఒక అడవిలో అందమైన నీలిరంగు నెమలి నివసించేది. దాని అందానికి అంతటా మంచి పేరు ఉండేది. ఎప్పుడూ తన అందాన్ని చూసుకుంటూ గర్వంగా తిరిగేది. ఒకరోజు వాన పడుతున్న సమయంలో నెమలి ఆనందంగా నృత్యం చేయడం ప్రారంభించింది. దాని అందమైన రెక్కలు విప్పి నర్తించగా చుట్టూ ఉన్న జంతువులు ప్రశంసలతో నిండిపోయాయి. ఇది నెమలికి మరింత గర్వాన్ని తెచ్చిపెట్టింది. అదే సమయంలో ఓ కోయిల చెట్టుపై కూర్చొని మధురంగా పాట పాడుతోంది. ఆ స్వరాన్ని విన్న నెమలి కోపంగా అడిగింది, నీకు నాలాంటి అందం లేదు. అయినా నీకెంత ధైర్యం? నువ్వు కూడా ప్రదర్శన ఇస్తావా? కోయిల నవ్వుతూ సమాధానం చెప్పింది, అందం అనేది కేవలం బాహ్యంగా కనిపించేది కాదు. నిజమైన అందం మన స్వభావంలో, మన పనుల్లో ఉంటుంది. నీకు అందమైన రెక్కలు ఉన్నాయి, నాకు మధురమైన స్వరం ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర ఒక ప్రత్యేకత ఉంటుంది. నెమలి దీనిని విని ఒకింత సిగ్గుపడింది. నిజమే, నేను నా బాహ్య అందాన్ని మాత్రమే చూసుకుని ఇతరులను తక్కువగా చూసేశాను అని అనుకుని తన గర్వాన్ని విడిచిపెట్టింది. నీతి: ప్రతి ఒక్కరి దగ్గర తనకు తానుగా ప్రత్యేకమైన శక్తి, అందం ఉంటుంది. గర్వం వద్దు, నిజమైన విలువ మన యథార్థ స్వభావంలోనే ఉంటుంది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Thank you for your support.